ఈరోజు రండి అల్లాహ్ వైపునకు, కమ్ టువర్డ్స్ అల్లాహ్ అనే పేరుతో ఒక వన్ డే కాన్ఫరెన్స్ ను ఏర్పాటు చేయడం జరిగింది మా రామకృష్ణ జంక్షన్ వద్ద మస్జిద్ ఫుర్ఖాన్ తరపున. ఈ కార్యక్రమానికి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, ముస్లిం కమ్యూనిటీ ఏదైతే ఉందో, మనం పరస్పరము ఎలా ఉండాలి సమాజంలో, అల్లాహ్ వైపునకు మరలాలి. అంటే ఏ వ్యక్తి అయితే అల్లాహ్ వైపునకు మరలుతాడో అన్ని రకాల చెడుల నుండి తనను తాను రక్షించుకుంటాడు, అలాగే ఇతరులను కూడా రక్షించే ప్రయత్నం చేస్తాడు. దీని కారణంగా ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో అనేక ప్రాంతాల నుండి కూడా ప్రజలు వచ్చారు. స్పీకర్స్ ఎవరైతే ఉన్నారో, గెస్ట్ స్పీకర్స్ ఇతర రాష్ట్రాల నుండి కూడా రావడం జరిగింది. పిహెచ్డి చేసినటువంటి, డాక్టరేట్ చేసినటువంటి వారు, ఎవరైతే మదీనా యూనివర్సిటీలో వారు ఉత్తీర్ణులయ్యారో అలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు వచ్చి ప్రసంగాలు ఇవ్వడం జరిగింది. అయితే మెయిన్ కాన్సెప్ట్ ఏమిటి అంటే, మనము ఏదైతే సామాజిక రుగ్మతలు ఉన్నాయో, మనలో ఏవైతే చెడులు ఉన్నాయో వాటన్నిటినీ త్యజించి ఒక మేలైన ఉత్తమమైన సమాజం కొరకు మనము ఎలా పనికి రాగలము, మనం ఎలా ఒక ఉత్తమమైన ముస్లింగా మారగలము అనే ఉద్దేశంతో, సదుద్దేశంతో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్య అతిథిగా మన కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే, సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గారు కూడా రానున్నారు. Thank
అండి, మస్జిద్ ఫుర్ఖాన్ మెంబర్ని కమిటీ. ఈరోజు 25వ వార్డులో.